senior journalist కవయిత్రి స్వేచ్ఛ అక్కకు మా MR media తరపున ఘన నివాళి ఘటిస్తా ఉన్నాం. నిజంగా చాలా బాధాకరమైన ముచ్చట. ఆమె వాయిస్ ఎట్లుంటుందంటే ప్రశ్నించే తత్వం ఆమె వాయిస్లోనే కనబడతా ఉంటుంది. ఆమె కవిత్వాలు ఎన్నో చూస్తే ఒక మోటివేషనల్, ఒక రియలై రియలైజేషన్. ఆమె ఏడవ తరగతిలోనే కవిత్వాలు రాసుడు మొదలుపెట్టింది. అప్పుడు ఏడవ తరగతిలో మొట్టమొదటిగా రాసిన కవిత ఏదైతే ఉన్నదో అలా అలా దోస్తు అలా దోస్తు ఎవరైతే ఉంటారో స్కూల్కు రావడం మానేసిందట. స్కూల్కు రావడం మానేసింది ఎందుకంటే నా ఫ్రెండ్ స్కూల్కి వస్తలేదని వాళ్ళ ఇంటికి పోయి ప్రశ్నించినప్పుడు, అడిగినప్పుడు వాళ్ళ అమ్మ చెప్పిన సమాధానం, వాళ్ళ అక్క భర్త ఎవరైతే ఉంటారో ఆ స్కూల్ మానేసిన అమ్మాయి వాళ్ళ అక్క భర్త అంటే అక్క పిల్లలు కాకపోవడంతో చనిపోయింది, లేకపోతే ఏదో మళ్ళీ తర్వాత ఈమెను వాళ్ళ అక్క భర్తకిచ్చి చేసుడు జరగడం అది జరిగింది అని చెప్పేసి చెప్తే అప్పుడు హృదయాన్ని ఖర్చు వేసి ఓ కవిత రాసిందట స్వేచ్ఛ అక్క. ఆ కవిత ఏదో పత్రికకు పంపితే ఇదేదో పెద్దోళ్ళు రాసినట్టు ఉన్నది అని చెప్పేసి, అంటే ఆ ఏడవ తరగతిలోనే ఎంత మెచ్యూరిటీ లెవెల్స్తోని ఆలోచించిందో మనం అర్థం చేసుకోవచ్చు. వాళ్ళ అమ్మా నాన్న, వాళ్ళ నాన్న శంకరన్న తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. వాళ్ళ అమ్మ కూడా శ్రీదేవి తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. మొత్తం మీద ఒక పోరాట పటిమ కనబడుతుంది స్వేచ్ఛ అక్కలో. ఎక్కడ పోయినా చిరునవ్వుతోని చిందిస్తుంది, చిరునవ్వుతోని పలకరిస్తుంది. కానీ మనసులో ఇంత బాధ ఉన్నది, మనసుకు ఇంత గాయమైందని చెప్పేసి ఎవరూ గ్రహించలేకపోయారు. కాకపోతే ఆ అదే సంస్థలో ఇదివరకు పనిచేసిన ఒక ప్రముఖ ఛానల్లో పనిచేస్తూ ఉన్నది అక్క, మనకు తెలుసు. అయితే అదే సంస్థలో ఇదివరకు పనిచేసిన పూర్ పూర్ణచందర్ అనేటి ఆయనతోని ఆ ఆమె భర్తతోని విడాకులైన తర్వాత సహజీవనం కొనసాగిస్తూ ఉన్నది. ఇక వాళ్ళ నాన్న చెప్పిన వివరాల ప్రకారం ముందుగాల ఈ వివరాలకు వెళ్ళక ముందు మా MR media తరపున ఘన నివాళి ఘటిస్తా ఉన్నాం. ఒక సీనియర్ జర్నలిస్టును కోల్పోయింది తెలంగాణ. నిజంగా తెలంగాణ తెలంగాణ మీద సోయున్నోళ్ళు లేకపోతే సామాజిక అంశాల మీద అవగాహన ఉన్నోళ్ళు చాలా తక్కువ నన్ను అడిగితే, అంటే అందరు కాదు, చాలా తక్కువ. ఆ ఎక్కువ అవగాహన ఉండి తెలంగాణ సోయింది, తెలంగాణ కోసం పోరాట పటిమ, పోరాట తత్వం కల్లోళ్ళ దాంట్లో స్వేచ్ఛ అక్క ఒకటి. నిజంగా చాలా బాధాకరం. ఈ అంశం మీద మాజీ మంత్రి కే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దిగ్భ్రాంతి వ్యక్తం చేసిండ్రు, మాజీ మంత్రి హరీష్ రావు దిగ్భ్రాంతి వ్యక్తం చేసిండ్రు. వాళ్ళ కుటుంబానికి ఆ ఆమెను కోల్పోయిన ఆ బాధ నుంచి తొందరగా తేరుకోవాలి, తేరుకోరు నిజంగా ఎప్పటికీ జీవితాంతం ఈ బాధే ఉంటుంది ఆ తల్లిదండ్రులకు. నిజంగా చాలా బాధాకరం. మళ్ళొక్కసారి మా MR media తరపున ఘన నివాళి ఘటిస్తా ఉన్నాం. వాళ్ళ నాన్న చెప్పిన వివరాల ప్రకారం ఎట్లున్నది కథ అంటే, దాదాపు స్వేచ్ఛ అక్కకు ఒక పదమూడేళ్ల కూతురు ఉన్నది.
ఆ కూతురు పుట్టినప్పుడు కానీ లేకపోతే పొద్దుతిరుగుడు పువ్వుతోని వాళ్ళ కూతురు ముఖాన్ని పోల్చుకుంటా ఎన్నో కవితలు రాసింది. కూతురు కూడా ఎన్నోసార్లు ఎవరిని నమ్మద్దు బిడ్డ, ఎవరిని ఈజీగా నమ్మద్దు, జీవిత పాఠాలు ధైర్యం పాఠాలు చెప్తా ఉండే. ఇంకా ఒక కవిత నిన్న చూసినా నేను కూడా అదే స్టేటస్ పెట్టుడు జరిగింది. అది ఏంటంటే పగిలిపోకుండా జీవితం పగిలిపోకుండా వేరే వాళ్ళు పగలగొట్టకుండా చూసుకున్నప్పుడు, పగిలిపోకుండా చూసుకున్నప్పుడు అదే జీవితం, మిగతాదంతా వ్యర్థం. నిజంగా ఇటువంటి మోటివేషనల్ కవితలు రాసే అక్క, ఇటువంటి మోటివేషనల్ కొటేషన్స్ రాసే అక్క ఇలా బలిమికి జీవి తీసుకున్నదంటే అసలు నమ్మశక్యంగా లేదు. అయితే ఒక ప్రముఖ ఛానల్లో మాట్లాడుతూ వాళ్ళ నాన్న శంకరన్న మాట్లాడుతూ, స్వేచ్ఛ అక్క వాళ్ళ శంకరన్న మాట్లాడుతూ కొన్ని విషయాలు బయట పెట్టడం జరిగింది. ఒక మూడేండ్లు తిరిగిందట పూర్ణచందర్ అనే వ్యక్తి. సరే, ఇక్కడ మీకు ఒక అంశం చెప్పాలి. మోకాలికి బోడిగుండుకు లింక్ పెట్టినట్లు రాజకీయాలల్లో రాజకీయాల దిక్కు వీటిని మలుపు తిప్పుకునే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు కొంతమంది. ఆ ప్రయత్నాలు తప్పు, ఆ ప్రయత్నాలు చాలా బాధాకరం. ఏంటంటే నిజంగా వీళ్ళిద్దరి మధ్య సంబంధం ఉన్నప్పుడు ఆ పార్టీ లేకపోతే ఏ పార్టీ వాళ్ళకి చెప్పి చేయలేరు కదా, చెయ్యరు కదా, అవసరం లేదు. వ్యక్తిగత జీవితాలను రాజకీయాలకు రుద్దడం నానా వ్యర్థం, అది నిజంగా డేంజర్. అది రాజకీయాలకు రుద్దడం అనేది చాలా తప్పు. ఈ రాజకీయ పరంగా ఆలోచనలు ఏమైనా ఉంటే బంద్ పెట్టుకోవాలి. అది వాళ్ళ ఇద్దరి వ్యక్తిగత సమస్య. ఆ వ్యక్తిగత సమస్యతోని ఇలా బలిమికి జీవి తీసుకున్నది స్వేచ్ఛగా. ఇంకా ఫోరెన్సిక్ రిపోర్ట్లు కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్లు వచ్చిన తర్వాత ఏం తేలుతుంది బయటకు అనేది చూడాలి. కాకపోతే వాళ్ళ నాన్నకు మధ్యాహ్నం అట్లా ఫోన్ చేసిందంట స్వేచ్ఛక్క. ఫోన్ చేసి, నానా నేను ఇట్లా పూర్ణచంద్ర విడిపోదాం అనుకుంటున్నాం, నువ్వు ఇంటికొచ్చి మాట్లాడు నానా అని చెప్పేసి చెప్పిందంట. మాట్లాడు నానా అంటే మరి ఇదివరకు కూడా మాట్లాడుకున్నారు కదా బిడ్డ, ఇదివరకు కూడా లొల్లి పెట్టుకున్నారు కదా, ఇదివరకు కూడా కలిసి ఉన్నారు కదా, మరి ఈ లొల్లి కూడా అట్లాంటిదేనా లేకపోతే తర్వాత కలిసి ఉందామని అనుకుంటుర్రా, కొద్దిగా సమస్య పోతుందేమోనంటే లేదు నాన్న నేను ఫైనల్గా డిసైడ్ అయినా ఈయనతో నేను ఉండలేకపోతున్నా, కలిసి ఉండలేకపోతున్నా, వద్దు అన్నట్టు మాట్లాడిందంట. మాట్లాడిన తర్వాత వాళ్ళ నాన్నకి ఏదో కొంచెం మీటింగ్ లాంటిది ఉండనంట. నాకు మీటింగ్ ఉంది బిడ్డ, కొద్దిగా లేట్ అవుతుంది అని చెప్పేసిన సందర్భంలో సరే నాన్న నేను డ్యూటీకి వెళ్ళిపోతా, నువ్వు వచ్చేసి మాట్లాడు పూర్ణచందర్తోని అంటే, లేదు బిడ్డ నువ్వు నా కడపారగనుకున్న బిడ్డవు, నీతో నేను ఫస్ట్ మాట్లాడాలి, నీ అభిప్రాయాలు ఏంది నేను తెలుసుకోవాలి, నీతోని మాట్లాడతా మాట్లాడగలుగుతా కానీ ఎదుటోళ్ళతోని మాట్లాడలేను కదా అని చెప్పేసి అలా నాన్నకు శంకరన్నకు చెప్పిందంట స్వేచ్ఛక్క. అయితే వచ్చిన తర్వాత వాళ్ళ నాన్న మాట్లాడిందంట. మాట్లాడిన తర్వాత మరి ఇన్ని రోజులు కూడా ఇన్నిగానం అది చేసిరు కదా బిడ్డ, లొల్లిలు అయినాయి కదా, ఇవి కూడా సమస్య పోతే ఏమంటారు, లేదు నాన్న నేను డిసైడ్ అయినా ఫిక్స్ అని చెప్పేసి చెప్పిందంట. నేను మాట్లాడి నేను డ్యూటీకి వెళ్ళిపోతా అని చెప్పిందంటే మరి డ్యూటీకి పోయింది పోలేదు తెలియదు కానీ మొత్తం మీద ఆ రాత్రి సాయంకాలం సమయంలో వాళ్ళ అమ్మ ఇంట్లో లేని సమయంలో ఆమె పాపం ఈ బల బలవన్మరణానికి బలిమికి జీవి తీసుకున్నదని అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ వాళ్ళ స్వేచ్ఛక్క వాళ్ళ భర్తతోని విడాకులు అయిన తర్వాత ఒక మూడు సంవత్సరాలు ఈ పూర్ణచందర్ అనే వ్యక్తి వాళ్ళ నాన్న కథనం ప్రకారం, వాళ్ళ నాన్న చెప్తున్న కథనం ప్రకారము మూడు సంవత్సరాలు ఈ పూర్ణచందర్ అనే వ్యక్తి ఎంబడబడ్డాడట. పెళ్లి చేసుకుంటా అన్నాడట, ఒప్పిస్తానన్నాడట, అట్లా అన్నాడట, ఇట్లా అన్నాడట. పూర్ణచందర్ అనే వ్యక్తికి ఇదివరకే పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. మరి సంబంధిత స్నేహితులతో అని చెప్పిన ముచ్చట్ల ప్రకారం ఏంటంటే, అటు నా భార్యను ఒప్పించినా అంత సెట్టు, ఇటు స్వేచ్ఛను కూడా పెళ్లి చేసుకుంటా చేసుకున్నానంటాడు, కానీ చేసుకున్నా అని చెప్పిండంట. కానీ అంతా నాలుగైదు రోజులేనంటే అరుణ అరుణాచలం పోయొచ్చిర్రన్న వార్తలు కూడా వస్తా ఉన్నాయి. అంటే పూర్ణచందర్ అండ్ స్వేచ్ఛ అక్క అయితే ఒక అండర్స్టాండింగ్తో ఉన్నారా లేదా అనేది తెలియదు, కానీ మొత్తం మీద వాళ్ళ నాన్న చెప్తున్న కథనం ప్రకారం అయితే ఈ పరిస్థితి అయితే మనం చూస్తా ఉన్నాం. ఆయనకు డబ్బున్నదనే అది, లేకపోతే నేను డబ్బు సంపాదిస్తా బయటకు వస్తా నిన్ను చేసుకుంటా అన్నట్లు సంపాదించిన అన్నారా ఏమన్నారో తెలియదు. వాళ్ళ నాన్ననైతే ఇది చెప్తా ఉన్నారు, నా బిడ్డ చావుకు పూర్ణచందర్ అనే వ్యక్తే కారణం అని చెప్పేసి ప్రముఖ ఛానల్తోనే ఆయన మాట్లాడుతున్న పరిస్థితులు, మాట్లాడిన పరిస్థితులు అయితే మనం చూసినాం. వాళ్ళ కూతురు కూడా మాట్లాడ వాళ్ళ కూతురుతోని నిజంగా అక్కడికి పోవాల్సింది ఉండే, కానీ ఎందుకు పోలేదంటే చాలా దారుణం, బాధ అనిపిస్తుంది. కానీ నిజానిజాలు సమాజానికి తెలవాల్సిన అవసరం ఉంటుంది. కానీ వాళ్ళు కుటుంబ సభ్యులను కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉంటారు. వాళ్ళ ముంగట మైకులు పెట్టి మాట్లాడు ఏంది అని అనిపిస్తుంది. కాకపోతే నిజాలు తెలవాల్సిన అవసరం ఉన్నది కాబట్టి కంపల్సరీ మాట్లాడించే ప్రయత్నం చేస్తూ ఉన్నది మీడియా. ఆ మాట్లాడించే ప్రయత్నంలో భాగంగా ఇట్లాంటి ముచ్చట్లయితే బయటకు వస్తూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఒక ప్రశ్నించే గొంతుకను, ఒక ఈ ఆర్డర్ వేసే గొంతుకను, అంటే ప్రతిపక్షాలను ప్రతిపక్షాలను కానీ ప్రభుత్వాలను కానీ ఒక ప్రశ్నించే గొంతుకను, ఒక ప్రశ్నించే జర్నలిస్ట్ని ఇలా కోల్పోయినాం. అది చాలా బాధాకరం. మళ్ళొక్కసారి ఘన నివాళి ఘటిస్తూ ఉన్నాము స్వేచ్ఛ అక్కకు మా MR media Telangana తరపున. మరి ఇవాళ ప్రధానంగా ఎటువంటి వార్తలు వచ్చినాయి ఏం కథ అని చూసినట్లయితే,